Welcome to R K V nine news.
చెప్పడమే కాకుండా మనోధైర్యాన్ని ఇస్తూ చాలా మటుకు తెలియని రైతాంగంలో వ్యవసాయం చేస్తూ చాలా మంది ఉన్నా కూడా తనను నమ్ముకొని ఆ వ్యవసాయాన్ని గిట్టుబాటుగా నాణ్యతగా చాలా పెద్ద ఎత్తున అంటే నువ్వు ఏది ఇస్తావంటే అన్నాడు. ఎంతటి ఆ ఒక ఆధారం అంటే నమ్మకము ఆ ఆయన మీద ఉన్నదంటే అర్థం చేసుకోవాలా. ఏది అమ్ముడు ఏ ప్రొడక్ట్ ఇచ్చినా దాని వెనక ఏం కమిషన్ వచ్చినా ఏం చూసుకుంటే
తాత అన్న ఒకసారి మాట్లాడు.
మనసు ఎల్లవేళలా ఇదే విధంగా గెలవాలని మనస్ఫూర్తిగా రైతాంగం తరఫున ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క చిరు సత్కారం ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన మండల మన రైతు రైతాంగం నుంచి వచ్చినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు
రైట్ రైట్
మీ అన్నదమ్ములు ఇరువురు ఎల్లవేళలా కలిసి ఉండాలని, ఈ కిసాన్ ఆగ్రో ట్రేడర్స్ మరింత అభివృద్ధి దిశగా
రైట్
అబ్దుల్
सीता इधर देखो.
కుమార్ గారు పండరనాథరావు గారు పెద్దలు, ఎక్స్ సొసైటీ చైర్మన్ ఎడపల్లి గారు, మంగళపాట్ సంబంధించినటువంటి సోదరుడు, అదేవిధంగా ఎల్లయ్య యాదవ్ గారు
రైట్ రైట్ రైట్.
క్రిమి సంహారక మందులను కొనడము కిసాన్ ఆగ్రో చాలా దగ్గరగా సన్నిహితంగా ఎరువుల దుకాణంలో కొనుగోలు చేసి లోపలికి వెళ్ళి అదృష్టవంతుని బయటకు తీస్తున్నాడు. మరీ వ్యక్తి పోటీ పడతా ఉన్నాడు గంగాధర్. దాదాపు పదిహేను ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఒక చిట్టిని రైతు పేరు, అదృష్టవంతమైనటువంటి రైతు పేరు ఆ చిట్టీలో ఇవ్వబడి ఉన్నది. దాన్ని ఇప్పుడు ప్రకటిస్తారు.
Coupon number five six one thirteen Edapalli.
Coupon number two zero eight. Coupon number two zero eight, Yakam Ravi, three pieces. Yakam Ravi. Three pieces.
Photo వెళ్ళిపోయింది.
Five litre Ganga pressure cooker. Four three one, four three four, Chikkakor Mangalpad. Hot box. Chikkakor. Coupon number three seven five. Coupon number three seven five, Palikonda Poshetti, Edapalli, hot box. Coupon number one zero six one, Machkuri Kiran. Coupon number one zero six one, hot box. Five litre Ganga pressure cooker. Amala Gopal. Santosh Amtalle.
Sheikh Mushtaq గారు తీసి పెట్టడం దాన్ని గోప్యంగా ఉంచడం జరిగింది. ఒక ఐదు నిమిషాల సమయంలో మన యొక్క కార్యక్రమాన్ని ముగించుకుంటాం. దయచేసి సహకరించాలని కోరుతాం.
చెప్పురా, ఆడ ఉన్నాయి.
Coupon number two five six. Two five six. Second prize L E D T V. Two five six. ఎవరెవరి కూపన్?
బాగా
సరే, అందరికి ఇచ్చిన కూపన్లు చేతిలో ఉన్నాయి, చూసుకోలేదు. Number two five six second prize Sheikh Ayub Bhai.
Bandari Ayub తన అదృష్టాన్ని రెండవ బహుమతిగా కిసాన్ ఆడేందుకు బహుమతిని పొందుతున్నందుకు ఈరోజు ఆయన శుభదినం. సంతోషంగా ఆ యొక్క గిఫ్ట్ను కిసాన్ ఆగ్రో ట్రేడర్స్ వారి ద్వారా స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
డిక్లేర్ చేసి
ఆ తాళం లాగి లాక్.
స్కూటీని దక్కించుకున్నటువంటి తల
అనుకులు అనుకులు బాబోలు తూ డైరో తూ డైరో. అట్లా వెళ్ళిన వాళ్ళకి వెళ్ళిన.
ఆ బండి తాళము ఆ బయట గేటు ముందర ఉన్నటువంటి తాళాన్ని.
ఏ సీనా సీను అన్న ఆడికే ఉన్నాడు ఇక,
ఏ మంచిగానే వస్తుంది.
ఆడికే ఉన్నాడు బండి. ఈ తాళమే తీరు, లాక్ అయితే తీయండి అట్లా. అన్న సీనా నన్ను మధ్యలో ఉండే, నువ్వు మధ్యలో ఉండు, జరుగు. ఆయనకి ఏంటి అట్లా. రైట్. ఏ కొట్టాలంటే పోయి అన్న ఇటుడే. రైట్. ఇక్కడ ఐదు వాడికి వెళ్తున్నాడు ఇక.
ఏం కాదు.
అవే అన్న ఇటు ఒకసారి
ఆకుల సీన కనబడకొచ్చిన
చలో నడిగా దావతు కుర్రాలో ఉన్నాడు, కుర్ర
Right, congratulation.
అన్న.
రా కిరణ్ రా. అరే రా, అరే రా భాయ్, రా మన రా, హలో ఇధర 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 సార్. అనిల్ భాయ్
ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో విఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించినటువంటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో కిసాన్ ఆగ్రో ట్రేడర్స్కు సంబంధించినటువంటి యాజ యజమాని అయినటువంటి మిత్రుడు శ్రీ షేక్ అహ్మద్ గారు, అదేవిధంగా అతడి తమ్ముడైనటువంటి యూనుస్ గారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రైతులకు ఏదైతే ఎరువుల దుకాణము కిసాన్ ఆగ్రో ట్రేడర్స్ పేరు మీద నిర్వహిస్తున్నారో దాంట్లో భాగంగా పదిహేనవ సంవత్సరం నాడు చాలా పెద్ద ఎత్తున రైతులకు అన్నదాన కార్యక్రమం తీసుకొని రైతులతోటి పెద్ద ఎత్తున రైతాంగ వ్యవసాయంకు సంబంధించినటువంటి వ్యవసాయ శాస్త్ర శాస్త్రవేత్తల అధికారులను తీసుకొని సభ నిర్వహించడం, మనలో భాగస్వామ్యం చేయడం, అదేవిధంగా ఈ ఇరవై సంవత్సరం నాడు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకొని వాళ్లకు సంబంధించినటువంటి ఖాతాదారులను ప్రోత్సహించే విధంగా ముందస్తు హామీలు ఇవ్వకుండా ప్రోత్సాహక బహుమతులు ముందస్తు ఆశ చూపెట్టి ఎరువులను కొనే విధంగా పోకుండా కొన్నటువంటి ఎరువులను ఖాతాదారులైనటువంటి లబ్ధిదారులకు ఆశాజనకంగా ప్రోత్సాహకంగా వారిలో ఈ యొక్క తీసుకున్నటువంటి ఎరువులకు తనదైన శైలిలో ఈరోజు బహుమతులను అందజేయడం జరిగింది. మొదటి బహుమతిగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి కళ శ్రీనివాసు స్క్రూటీని దక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా రెండవ బహుమతిగా బండారి అయ్యూబ్కు సంబంధించి నలభై రెండు ఇంచెస్ల కలర్ టీవీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఆరు విలువైనటువంటి ఖాతాదారులకు గిఫ్టులను అందజేయడం జరిగింది. దాదాపు ఆరు ఏడు వందల ఖాతాదారులతోటి కూడినటువంటి ఈ యొక్క కిసాన్ ఆగ్రో ట్రేడర్స్ నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం చాలా అరుదుగా నిజామాబాద్ జిల్లాలోని తనదైన శైలిలో మంచి వినూత్న కార్యక్రమాన్ని తీసుకొని ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలని మరింత ముందుకు తీసుకెళ్ళి మరిన్ని కార్యక్రమాలు చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మా యొక్క వ్యాపారం ఏదో చిన్నగా రైతులకు మనకు తోచినట్టుగా కాంప్లిమెంటరీ గిఫ్ట్స్గా ఏదో ఇవ్వాలని మేము ఒక గెట్ టుగెదర్ లాగా ఒక వేదికపై రైతులు మరియు మేము కంపెనీ డీలర్సు ఏర్పడి యొక్క మన యొక్క చీడ పురుగులు, మన వ్యవసాయం యొక్క కొత్త సూచన సలహాలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, లేకపోతే ఈ కంపెనీలు కొంచెం అడిగి తెలుసుకొని ఒక స్టేజ్ మీద గెట్ టుగెదర్ లాగా కలిసి ఉంటామని నా యొక్క ఊహను, నా యొక్క ఆలోచన ఒక గత ఒక పది సార్లు అనుకున్నాను, మూడు సార్లు ఇప్పటివరకు చేసినాను. ఇంకా ఇక ముందు ఇట్లానే మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే నేను ఇంకా ముందు ఇట్లానే ప్రోగ్రామ్ చేస్తానని, మళ్ళీ ఇట్లానే నా యొక్క సహాయ సహకారాలు మీకు అందిస్తానని, మీరు కూడా ఎల్లప్పుడూ నాకు కూడా ఇట్లానే తోడ్పడి ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు జరుపుకున్నటువంటి సిల్వర్ జూబ్లీ మా యొక్క కార్యక్రమానికి వచ్చేసిన ఆ, రైతు సోదరులందరికీ మరియు మీడియా మిత్రులకు మరియు నా యొక్క శ్రేయ శ్రేయోభిలాషులందరికీ ఆ, మనస్పూర్వక మనస్పూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. మేము ఇరవై ఐదు సంవత్సరాల క్రింద ఈ యొక్క మా యొక్క చిన్న షాపును ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మా యొక్క స- రైతు యొక్క సలహాలు, సూచనలు మరియు మా యొక్క సలహాలు, సూచనలు మరియు వ్యవసాయంలో వచ్చే మార్పులు, కొత్త విధానాలను మేము రైతులందరికీ ఇంకా రాబోయే రోజుల్లో ఇలాగనే సేవ చేయాలని, మేము మళ్ళీ రైతుల యొక్క సహాయము మాకు ఇలాగనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.